అందరికీ షలోం. 400 అనేది రాబోయే లోకంలో నీతిమంతులు పొందే 400 లోకాల ఆనందాలను కూడా ఈ అక్షరం సూచిస్తుంది. తోరాలోని కొలతల ప్రకారం ఇజ్రాయెల్ దేశం 400 నుండి 400 మిల్లీమీటర్లు. ఒక మిల్ అంటే దాదాపు 1 కిలోమీటరు. 400 అనే సంఖ్య భాగాల మధ్య నిబంధనకు సంబంధించినది అని కూడా మనకి కనిపిస్తుంది. ఎలోహిం అబ్రహాము గాఢ నిద్రలోకి జారుకున్నప్పుడు అతని పిల్లలు 400 సంవత్సరాలు ఐగుప్తులో నివసిస్తారని మరియు తరువాత గొప్ప సంపదతో మరియు చాచిన చేతితో బయటకు వెళ్తారని చెప్పడం జరిగింది. లాబాను ఇంట్లో 20 సంవత్సరాలు నివసించిన తర్వాత యాకోబు తన సోదరుడు ఏశావును కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు 400 మందికి సంబంధించిన మరొక ఉదాహరణ మనకి కనిపిస్తుంది. యాకోబు ఏశావు దగ్గరకు వచ్చినప్పుడు అతనితో పాటు 400 మంది పురుషులు ఉన్నందున ఏశావు బలవంతుడని అతనికి సమాచారం అందుతుంది. ఫలితంగా యాకోబు ఏశావుకు ఇలా చెప్పడానికి ఒక దూతను పంపాడు. నేను లాబాను ఇంట్లో 20 సంవత్సరాలు నివసించాను. ఇక్కడ ప్రవాసం అనే పదం ఇక్కడ వాడటం అనేది జరిగింది. ఆ పదానికి 613 జమాట్రియా ఉంది. 613 ఆజ్ఞలకు పర్యాయ పదంగా కూడా ఈ పదం ఉంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. యాకోబు తన సోదరుడికి ఈ విధంగా తెలియచేశాడు. నేను ఈ దుష్ట లాబాను ఇంట్లో నివసించినప్పటికీ నేను 613 ఆజ్ఞలలో దేనిని ఉల్లంఘించలేదు. గెర్, గెరా, గార్తి అనే పదాలకు విదేశీయుడుగా జీవించడం అని కూడా అర్థం వస్తుంది. యాకోబు ఉనికి విషయానికి వస్తే, జీవితంలో భౌతిక అంశాలు విషయానికి వస్తే అతను ఒక విదేశీయుడిగా జీవించాడు. భౌతికత్వం ఎలోహింకి సేవ చేసే సాధనాలుగా మాత్రమే గుర్తించాడు. వాటిలో ఒక లక్ష్యం అతనికి మొత్తం తోరాను ఉంచుకునే బలాన్ని ఇచ్చింది. 20 సార్లు 20 400కు సమానం. అందువల్ల అతని 20 సంవత్సరాలు శుద్ధీకరణ తర్వాత యాకోబు ఇప్పుడు ఏశావు యొక్క 400 మంది పురుషులను అధిగమించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు తాల్ముద్లో తవ్ అనే అక్షరానికి ఎమెత్ అంటే సత్యం అని సూచిస్తుంది. ఎమెత్ అనేది దాని మొదటి ఆలిఫ్ కంటే దాని చివరి అక్షరం తౌ ద్వారా సూచింపబడడానికి కారణం సత్యం యొక్క సారాంశం ప్రయాణం లేదా మార్గం చివరిలో నిర్ణయింపబడుతుంది, ప్రారంభంలో కాదు. తరచుగా మనం ఏదైనా ప్రారంభించినప్పుడు విషయం యొక్క సత్యం ఆకర్షణీయంగా కనిపించదు. ఫలితాన్ని చూసిన తర్వాత మాత్రమే మనం ఎమెత్ మార్గం ప్రయాణించడానికి ఏకైక మార్గం అని అభినందిస్తాము. తాల్ముద్ ప్రకారం సత్యాన్ని సూచించడానికి ఒక అక్షరం అవసరమైతే వారు ఎమెత్ యొక్క మొదటి అక్షరం ఆలెఫ్ తౌ అక్షరం మానవాళి యొక్క అంతిమ గమ్యస్థానాన్ని సూచిస్తుంది. ప్రపంచాన్ని పరిపూర్ణం చేయడానికి మన దైవిక సేవ యొక్క పరాకాష్ఠ మరియు ఈ సత్యం చివరి దశలో ఆవిష్కరింపబడుతుంది.
కీర్తనలు 119 మనకు ఇలా తెలియజేస్తుంది: నీ మొదటి ఉచ్చారణ సత్యం. అనేక వ్యాఖ్యానాలు ఈ భాగాన్ని ఉచ్చరిస్తాయి. 10 ఆజ్ఞలలో మొదటి అక్షరం ఆలిఫ్ అనోకి అని చెబుతుంది. మిష్నా యొక్క మొదటి అక్షరం మెమ్. గెమరా యొక్క మొదటి అక్షరం తౌ. ఆలిఫ్, మెమ్ మరియు తౌ ఎమెత్ అనే పదాన్ని ఉచ్చరిస్తాయి. ఇంకా తాల్ముద్లో ఇలా మనకి బోధింపబడుతుంది: ఎలోహిం సంతకం ఎమెత్ అనే పదం. ప్రతి కళాకారుడు తన చిత్రలేఖనంపై సంతకం చేసినట్లే ఎలోహిం తన సృష్టిలో విశ్వంలో తన సంతకాన్ని పొందుపరుస్తాడు. ఈ భావన సృష్టి కథలో చివరి 3 పదాలు జోహార్ వివరణలో కనిపిస్తాయి. బరా ఎలోహిం లాసోట్. ఎలోహిం తన అన్ని పనుల నుండి విశ్రాంతి తీసుకున్నాడు. ఇది ఎలోహిం సృష్టించి తయారు చేసింది. ఈ 3 పదాల చివరి అక్షరాలు ఎమెత్ అనే పదాన్ని ఉచ్చరిస్తాయి. ఎందుకంటే ఎలోహిం షబ్బాత్ నాడు ఎలోహిం సృష్టి యొక్క ఉద్దేశం స్పష్టమవుతుంది. మానవాళిని సరిదిద్దడానికి ఎలోహిం ప్రపంచాన్ని సృష్టించాడు. లాసోట్ తోరా మరియు ఆజ్ఞలను నెరవేర్చడం ద్వారా మరియు మనం మంచితనం మరియు దయ యొక్క చర్యలను పెంచడం ద్వారా మనం ప్రపంచాన్ని జీవించడానికి మెరుగైన ప్రదేశంగా మారుస్తాము. ఆ విధంగా మనం ఎలోహిం సత్యాన్ని ప్రపంచంలోనికి తీసుకుని రావడం అనేది జరుగుతుంది. చివరిగా తాన్యా ఎమెత్ అని పిలుస్తుందని చెబుతుంది. ఎందుకంటే ఏకైక నిజమైన నిజం ఎలోహిం. ఎమెత్ అనే పదం ఆలిఫ్ మరియు మెమ్ అనే పదంతో రూపొందింపబడిందని వివరిస్తుంది. ఆలిఫ్ విశ్వ సృష్టికర్త అయిన ఎలోహింని సూచిస్తుంది. ఎమెత్ అనే పదం నుండి ఆలిఫ్ను తొలగిస్తే అతనికి మెట్ అనే పదం మిగిలిపోతుంది, అంటే మరణం. తౌ అనే పదానికి అసలు అర్థం సంకేతము. యెహెజ్కేలులో ఎలోహిం పవిత్ర ఆలయాన్ని నాశనం చేయబోతున్నప్పుడు ప్రజలు నుదిటిపై ఒక గుర్తు వేయమని తన దూతతో చెప్పాడని మనకు చెప్పబడింది. ఆ గుర్తు ఏమిటి అంటే తౌ అనే అక్షరం. నీతిమంతులు సిరాలో ఒక అక్షరాన్ని అందుకున్నారు, దుష్టులు రక్తంలో ఆ అక్షరాన్ని అందుకున్నారు. తౌ అనే అక్షరానికి సంకేతం అని అర్థం. దీనికి జెమెట్రియా 400. ఈ అక్షరం ద్వంద్వ స్వభావానికి అనుగుణంగా ఉంటుంది. సానుకూల మరియు ప్రతికూల కోణాన్ని కలిగి ఉంటుంది. అంటే 400 ఆధ్యాత్మిక ప్రపంచాలు మరియు ఏశావు యొక్క 400 మంది పురుషులు. తవ్ అనేది ఆలెఫ్ బేత్ యొక్క చివరి అక్షరం కాబట్టి ఈ ద్వంద్వత్వం ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఆలెఫ్ బేత్ యొక్క 22 అక్షరాల చివరిలో వాటి అన్ని శాఖలు మరియు అర్థాలతో బహిర్గతం మరియు నిగూఢ స్థాయిలు రెండింటిలోనూ వస్తున్న తౌ చాలా సులభంగా అతిగా నమ్మకంగా మారవచ్చు.
మొత్తం అక్షరాల సమితిని పూర్తి చేయడం, ప్రతి అక్షరం దేనిని సూచిస్తుందో వివరించడం జరిగింది. పైన చెప్పినట్లుగా తవ్ అనే అక్షరం యొక్క ఎడమ పాదం యోద్ను కలిగి ఉంటుంది. మొత్తం తోరాను సూచించే ఆలేఫ్ బేత్ యొక్క ప్రతి అక్షరాలను మనం గ్రహించిన తర్వాత మొత్తం ఆలేఫ్ బేత్ యొక్క పునాది అయిన అంతిమ స్థాయి వినయం యొక్క యోద్ అని మనం మర్చిపోకూడదు. హీబ్రూ వర్ణమాలలోని 22 అక్షరాల గురించి కూడా మనం చూసాము. ఇంకా ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలో.